భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం చేసినా అదో సంచలనంగా మారుతుంది. అయితే ప్రస్తుతం మోడీ సైలెంట్ అయిపోయారు అంటూ చాలా మంది అసంతృప్తులు, వివిధ అభిప్రాయాలు కలిగిన వ్యక్తుల నుండి విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఈ మౌనానికి గల కారణం ఏంటి అని అందరిలో ప్రశ్నలు మొదలయ్యాయి. మరోపక్క సైలెంట్ గా ఉంటే ఏదో జరగబోతున్నట్టుగానే ఉందంటూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మోడీ పని అయిపోయింది, ముందు చూపించిన జోష్ ఇప్పుడు తగ్గింది అంటున్నారు. ఇంతకీ మోడీ మెంటాలిటీ, మోడీ వ్యూహాలు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం చేసినా అది భారీ మార్పులనే తెచ్చిపెట్టింది. ఉదాహరణకు ఆర్టికల్ 370, సర్జికల్ స్ట్రైక్, అయోధ్య ఘటనలు పెను మార్పులు సృష్టించాయి. ఆయన చేసిన పనుల వల్ల వచ్చిన మార్పులు ఎవరికీ అంతు చిక్కకుండానే ప్రారంభమైపోయాయి. అయితే కాశ్మీర్, మణిపూర్ సమస్యలు చిన్నవి అయినప్పటికీ మోడీ 3.0లో గనక అధిగమించకపోతే ఇంకెప్పటికీ సమస్యను పరిష్కరించలేమంటున్నారు విశ్లేషకులు. అయితే 500 మంది కమాండోలను దించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ను ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అయినా మణిపూర్ సంఘటనలు మాత్రం ఇంకా అలానే ఉందా అనే సందేహాలు మాత్రం తొలగడం లేదు. దీనిపై విపక్ష నేతలు ఎవరికి తోచినట్టు వారు స్పందిస్తున్నారు. కానీ అధికార పార్టీకి సంబంధించి ఎలాంటి పర్యటనలు, పర్యవేక్షణలు కనిపించడం లేదని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇలాంటి వార్తలకు సంబంధించి బీజేపీ నేతలు అంతా కూడా స్పందిస్తున్నారు. చరిత్రలోనే ఛత్రపతి శివాజీ వ్యూహం ఎవరికీ అర్థం కాలేదు అంటే అతను అక్కడ ఏం చేయలేదని అర్థం కాదు కదా. అన్ని విషయాలు ప్రజలకు బహిరంగంగా తెలియజేయవలసిన అవసరం లేదని, పని జరగడమే ముఖ్యమంటూ సమాధానమిస్తున్నారు. మోడీ ఏం చేసినా అది దేశహితం, ప్రజల బాగు కోసమే అంటూ చెబుతున్నారు. సైలెంట్ గా ఉంటే ఏం చెయ్యలేక ఉండిపోవడం అని అర్థం కాదు అని విమర్శకుల నోర్లు మూయిస్తున్నారు.